చీరాల్లో కాపు అసెంబ్లీ నియోజకవర్గ సేవా సంఘం మరియు రాధారంగ మిత్రమండలి కాపు సంఘాల నాయకులు, జనసేన నాయకులు రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ భోగిరెడ్డి పృథ్వీనారాయణ మరణానికి సంతాపం తెలియజేస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాపుల్లో పుట్టిన ఆణిముత్యం పృథ్వీనారాయణ అని, కాపు కులస్తులకు ఆయన జీవితం ఆదర్శమని అన్నారు. సమాజ సేవలో తన వంతు బాధ్యత నిర్వర్తిస్తూ ఉద్యోగ బాధ్యతలు సైతం సమర్థవంతంగా నిర్వహించారని, ఆయన మరణం జీర్ణించుకోలేకపోతున్నామన్నారు. చీరాల సీఐగా విధులు నిర్వహించిన సమయంలో పట్టణ ప్రజలకు అంతులేని సేవలు అందించారని, పట్టణ ప్రముఖులకు పృథ్వీనారాయణ సుపరిచితులని తెలియజేశారు.
గారికి జోహార్, పృథ్వీనారాయణ గారికి జోహార్, పృథ్వీనారాయణ గారికి.
2 రోజుల క్రితం మనకి రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నప్పటికీ మన చీరాల్లో సుమారు 30 సంవత్సరాల క్రితం daring and dashing dynamic circle inspector, అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించినటువంటి ఇష్యూస్లో ఆయన పాత్ర ఉంది. ఆయన నిర్ణయాలు కానీ, ఆయన ఉద్యోగం చేసేటువంటి పనితీరు కానీ, పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపనతో ఉండేటువంటి వ్యక్తి. పెద్దవాళ్ళు తనకి పరిచయం అయినప్పటికీ వాళ్ళకి కూడా మంచిగానే ఇగో మీరు ఎట్లుంటే బాగుంటుంది, మీ జీవితాల్లో మార్పులు వస్తాయని చెప్పి తెలియజేసి వాళ్ళకి ఒక పక్క స్నేహంగా మేలు చేస్తూ, అట్లానే పేదవాళ్ళకు కూడా ఖచ్చితంగా పేదవాళ్ళ వైపే ఉండాలి, చట్టం అంటే పేదవాడిని రక్షించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో పనిచేసి రాష్ట్రంలోనే ఒక ఎంతోమంది ఎస్ఐలుగా, సిఐలుగా, డిఎస్పీలుగా, అడిషనల్ ఎస్పీలుగా పనిచేస్తుంటారు, రిటైర్డ్ అవుతుంటారు. కానీ ఈరోజు ఆయన అమెరికాలో మరణిస్తే రాష్ట్రం కూడా గొల్లుమని పలానా పృథ్వీనారాయణ గారు చనిపోయారంట అని ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ట్విట్టర్స్లో కానీ ఈ రోజున లక్షల్లో ప్రజలు అందరూ తెలుసుకొని ఏ ఊరికి ఆ ఊరు ఈ యొక్క శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాలు పెట్టారంటే కారణం ఆయన యొక్క మనస్తత్వం, మంచితనం, పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపన. అలానే ఆయన కాపు కులంలో జన్మించి కులం పట్ల కూడా తాను ఏ జాతిలో అయితే పుట్టాడో ఆ జాతిని మనం కూడా ప్రేమించాలి అనేటువంటి దృక్పథం ఉండి ఆ కోణంలోనే విజయవాడలో రంగా గారి మీద అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు యుక్తులు కుయుక్తులు పన్నే టైంలో ఆయన అక్కడ ఎస్ఐగా పనిచేస్తూ అనునిత్యం ఎవరు ఏమనుకున్నా నా ఉద్యోగం పోయినా సరే అలాంటి ఒక పేదలకు చెందినటువంటి ఒక నాయకుడికి నేను అండగా ఉండాలి అనేటువంటి రంగా గారికి కూడా ఎంతో సహాయం చేశాడు, ఎంతో అండగా ఉన్నాడు. ఆ విషయంలో కూడా ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు. అయినా సరే ఒక ఇది ఆయన తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డా డ్యూటీలో కానీ, అటు సమాజపరంగా కానీ, అటు ఆయన పుట్టిన కులానికి కానీ ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. ప్రార్థిస్తూ ఇంకా మంచి ఇంకొక పెద్ద కార్యక్రమం కూడా నియోజకవర్గంలో పెద్దలందరినీ పిలిచి ఆయన సంతాప సభ నిర్వహిస్తామని, దీనికి అందరూ కూడా సహకరిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మరి నారాయణ గారు మన వదిలి వెళ్ళిపోవటం చాలా విచారకరం. మరి పోలీసు వ్యవస్థలో ఉంటూ లా అండ్ ఆర్డర్ని ఎంత ఖచ్చితంగా అమలు చేసేటువంటి వారు చీరాలలో సిఐగా పనిచేస్తున్నప్పుడు మాకు బాగా తెలుసు. రౌడీ అనే అతన్ని లేకుండా చేసిన ఘనత నారాయణ గారికి ఉంది. వారు అడిషనల్ ఎస్పీగా పనిచేస్తూ మరి అకాల మరణం చెందటం చీరాల నియోజకవర్గమే కాక ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా చాలా విచారకరం. అలాంటి మహానుభావుడు తిరిగి పుట్టాలని ఈ పోలీస్ వ్యవస్థ లాంటి వ్యవస్థలో అలాంటి మరొక వ్యక్తి ఉండాలని మేము మనసారా కోరుకుంటూ, అలాగే కాపులలో ఉంటూ కాపు జాతికి ఆణిముత్యంలాగా ఆయన జాతిలో ఉన్నాడని, అలాంటి నాయకుడు మళ్ళీ పుట్టడేమోనని మా భావన. ఏది ఏమైనప్పటికీ అలాంటి వ్యక్తి మనల్ని దూరం చేసి వెళ్ళిపోయినందుకు ఆయనకి ఘనంగా చీరాల నియోజకవర్గంలో, మరి చీరాల పట్టణంలో కాపు సేవా సమితి వాళ్ళు కానీ రాధారంగ మిత్రమండలి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది.